పెద్దపల్లి జిల్లా గోదావరిఖండిలోని దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు గత కొంతకాలంగా తాళం వేసిన ఇళ్లలో చోరీకి పాల్పడిన దొంగలు ఇప్పుడు రోటు మార్చారు శుక్రవారం అర్ధరాత్రి దొంగలు గౌతమీనగర్ ఏటీఎం లో చొరబడి గ్యాస్ కట్టలతో ఏటీఎం మిషన్ కట్ చేసి డబ్బులు ఎత్తికెళ్లినట్లు రామగుండం సిఐ ప్రవీణ్ పేర్కొన్నారు అంతేకాకుండా దొంగలు గోదావరిఖని గంగానగర్లోని ఏటీఎం మిషన్ను కూడా బద్దలు కొట్టేందుకు ప్రయత్నించిన ఫలించకపోవడంతో వదిలేసి వెళ్ళినట్లు తెలిసింది గౌతమి నగర్ ఏటీఎంలో పది నుంచి ఇరవై లక్షల వరకు నగదును దొంగలు ఎత్తికెళ్లినట్లు సిఐ తెలిపారు సిసి ఫుటేజీతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి దొంగలను త్వరలో పట్టుకుంటామని ఆయన చెప్పారు కాలనీల్లో రాత్రిపూట గస్తీ పెంచామని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు నిన్న రాత్రి అనగా మధ్యరాత్రి రెండు గంట యాభై ఆరు మన రామగుండం ఎన్టీపీసీలో గల గౌతమి నగర్లో ఉన్నటువంటి ఏటీఎంలో గుర్తు అని దొంగలు ప్రవేశించి కట్టర్ ద్వారా ఏటీఎం బాక్స్ని కట్ చేసి అందులో ఉన్న డబ్బుని దొంగలించుకొని వెళ్ళిపోయినారు అంటే సమాచారం మేరకు మేము సంఘటన స్థలానికి చేరుకొని దర్యా పిటిషన్ తీసుకున్నాము కేసు రిజిస్టర్ చేశాము దర్యాప్తు ప్రారంభించాము త్వరలోనే పట్టుకుంటాము దానికి సంబంధించిన సీసీ ఫుటేజెస్ మరియు ఇంకా మిగతా సాంకేతిక అనార్సీ సంతా కూడా జరుగుతున్నది సో త్వరలోనే వాళ్ళందరూ మేము పట్టుకుంటాము ఏటీఎం నుండి దాదాపు పది నుంచి ఇరవై లక్షలు అందులో ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఇంకా వాళ్ళు డాటా డాటా మొత్తం ఇచ్చేసిన తర్వాత పూర్తి సమా సమస్య సేకరించి ఇంకా దర్యాప్తు వేగవంతం చేస్తాము త్వరలోనే ముఠా సభ్యులను పట్టుకుంటాం